అతి పురాతనమైన చరిత్ర కలిగిన సామర్లకోట మండలం పి వేమవరం గ్రామ దేవత అయినటువంటి శ్రీ పాదాలమ్మ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగింది. పూర్వం నుండి అక్కడ స్వయంభుగా పోతురాజుబాబు క్షేత్రపాలకుడిగా ఉన్నారని పెద్దలు తెలిపారు. క్షేత్ర విశేషం ఏమిటంటే గ్రామంలో కలిగిన మంచినీళ్ళు చెరువుగా పేర్కొన్న చెరువులో పాదాలమ్మ మరియు నవర గ్రామం తీసుకువెళ్లిపోయిన నూకాలమ్మ, అలాగే వేమవర గ్రామంలో క్షేత్రపాలకుడిగా ఉన్న పోతురాజుబాబు ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన అక్క, చెల్లి, తమ్ముడుగా చెబుతూ ఉంటారు గ్రామ పెద్దలు. నవర గ్రామంలో వెలసిన నూకాలమ్మను వేమవరం చెరువులో నుండి నవర తీసుకువెళ్లిపోతూ ఉండగా దారిలో బండి విరిగిపోయినట్టు చెబుతారు. అందుకని ఊరు చివర వెలిసింది నూకాలమ్మ. అందుకని ప్రతి కొత్త అమావాస్య నాడు జరిగే జాతరకు ముందుగా వేమవరం గ్రామం వచ్చి అక్కకు మరియు తన సోదరుడు పోతురాజు బాబుకు గరగలను సమర్పించి ఆ తర్వాతే నవరలో కార్యక్రమం కూడా జరుపుతారు. అంత విశిష్టమైన చరిత్ర కలిగిన పి వేమవరం గ్రామ దేవతను పాదాలమ్మ దేవతగా చాలా మహిమాన్వితంగా గ్రామస్తులు కొలుస్తారు. అటువంటి ఆలయ నిర్మాణం ఇప్పుడు పునర్నిర్మాణంగా జరగడం పి వేమవరం గ్రామం యొక్క అదృష్టమని ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ పెద్దలు పాల్గొన్నారు.
సుబ్బలక్ష్మి సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శక్తి స్వరూపిణి పాదాలమ్మ గౌరీదేవత ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవ అంగత్వేన సర్వదేవత.